తిరుపతి జిల్లా కోట మండలం నియోజకవర్గం పరిధిలోని తీర ప్రాంతం ఎస్టీ ప్రజలతో ఏఆర్డీ సంస్థ ఆధ్వర్యంలో కోట పట్టణం షాదీ మంజిల్ నందు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గంలో తీర ప్రాంతంలో ఎక్కువగా యానాది కుటుంబాలు ఉన్నాయని, మీ అందరికీ ఆధార్ కార్డులు కూడా సరిగా లేవు అన్నారు. అందరూ మొదట ఆధార్ కార్డులు చేయించుకుంటే ప్రభుత్వం ద్వారా కాలనీ ఇళ్లు మీకు మంజూరు చేస్తామని తెలిపారు. మైనింగ్ ప్రభావిత ప్రాంతాలు మరియు పులికాట్ సరస్సు అంచున ఉన్న పేద ప్రజల సమస్యల కొరకు ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్స్ లో ఉన్నటువంటి నిధులతో అక్కడ ఉన్న మీ అందరికీ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటామని అన్నారు.
డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గారు యువకులు, ఉత్సాహవంతులు, రాబోయే రోజుల్లో భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఆయన్ని గూడూరికి ఆహ్వానించినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా దినేష్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పెద్దలు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు, అలాగే నర్సిరెడ్డి గారికి ధన్యవాదాలు, భాస్కర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. అలాగే నేటి నుంచి కూడా ఈ కార్యక్రమంలో బ్రహ్మాండంగా దగ్గరుండి చూస్తున్నటువంటి మా జలీల్ అహ్మద్ గారికి ధన్యవాదాలు, అలాగే రాధన్నకి ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలతో ఎప్పటి నుంచో సంబంధం ఉంటూ ఇక్కడ పనిచేసి ఈరోజు మన దినేష్ గారి దగ్గర ఉన్నటువంటి మా వెంకటేశ్వరరావు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే సోదరులు చైతన్య గారికి, అలాగే మా రవీంద్ర రెడ్డి గారికి, మా సురేష్ గారికి, మా శంషు గారికి, మా మధు గారికి, మా పోలమ్మకి, మా జాంటీకి, మా బాబుకి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, పర్యావరణ పరిరక్షణ యువత, మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానయ్యా. చాలా సంతోషం. ఎందువల్లంటే నేను ఎమ్మెల్యేగా రెండోసారి ఎన్నికైన తర్వాత కొన్ని కొన్ని సంస్థల్లో ఇంత నిధులు ఉంటాయి, ఆ సంస్థల ద్వారా మనం ఉపయోగించుకుంటే మన ప్రజలకి, పేద ప్రజలకి ఈ విధంగా ఉపయోగపడుతుంది అనేటువంటి విధంగా తెలియజెప్పాడు మా బషీర్ అన్న. ఇంటికి వచ్చి, అయ్యా సునీల్, ఇదో నేను చెప్తున్నాను, ఇక్కడ మీకు మన గూడూరులో ఈ యొక్క మైనింగ్ బ్రహ్మాండంగా చేస్తున్నారు, దాని ద్వారా వసూలు చేసినటువంటి సెస్ అంతా దాదాపు నలభై రెండు కోట్ల రూపాయలు ఈరోజు జిల్లా కలెక్టర్ గారి దగ్గర ఉంది. నెల్లూరులో ఉన్నటువంటి దాదాపు పదిహేను పదిహేను కోట్ల రూపాయలు కూడా తిరుపతికి ట్రాన్స్ఫర్ చేయించాము. ఖచ్చితంగా మీరు కలెక్టర్ గారితో మాట్లాడి, అలాగే అధ్యక్షులు గారిని పిలుస్తున్నాం, పర్యా పర్యావరణ సంస్థ అధ్యక్షులు గారిని పిలుస్తున్నాం. వీరిద్దరి సహాయ సహకారాలతో మీరు గూడూరులో ఉన్నటువంటి పేదవాళ్ళు, గిరిజనులకి, అలాగే మా మత్స్యకారులకి ఉపయోగించుకోమని చెప్పి దళితులకి ఉపయోగించుకోమని చెప్పి చెప్పి ఒక మంచి ఐడియాని ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడే మీకు సోదరుడు దినేష్ రెడ్డి గారు మొత్తం ఆయన సంబంధించినటువంటి ఆ యొక్క దాంట్లో ఏ ఏ పనులు మేము చేయగలుగుతామో చెప్పారు. అలాగే ఆయన గెలిచిన తర్వాత మొట్టమొదటిగా మన గూడూరుకి రావడం కూడా చాలా సంతోషం. ఎందువల్లంటే ఆయన ఏమి సామాన్యమైనటువంటి పదవి కాదు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ ఫ్యాక్టరీ పెట్టాలన్నా, ఎవరేం చేయాలన్నా అందరూ ఆయన దగ్గర పోయి ఆయనతో మాట్లాడి ఖచ్చితంగా పర్మిషన్ పొందాల్సిందే. ఎవరైనా కావచ్చు, ఎంత పెద్ద కోటేశ్వరుడైనా కావచ్చు. కాబట్టి ఈరోజు రొయ్యలు గుంట పెడతాం ఇక్కడ. ఎప్పుడైనా వెళ్ళి మా దినేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అక్కడ వాళ్ళందరినీ కూడా పర్యే పరిరక్ష పర్యవేక్షించి అక్కడ ఏదన్నా ఇబ్బందికర వాతావరణం అంటే వాటిని సీజ్ చేసే అధికారం కూడా మా దినేష్ రెడ్డి గారికి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఒక్క రొయ్యల ఫ్యాక్టరీలే కాదు, ఇక్కడ మా గూడూరులో చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి సార్. దానిపైన అంతా కూడా మీకు ప్రత్యేకమైనటువంటి పవరు ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం సార్. మీకు తెలుసు అది. కానీ అటువంటి దాన్ని మీకు ఇచ్చినందుకు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడే చెప్పాడు అబ్బాయి, వల్లిపేట అబ్బాయి ఏం చెప్పాడంటే, మా వాళ్ళకి ఇల్లు లేవండి, ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదండి అని చెప్తున్నారు. నాయనా, చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత, గతంలో నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు ఆయన బంధువులు అందరూ కూడా గిరిజనులే, మత్స్యకారులే. ఏ నాయకుడు మత్స్యకారుల గురించి, గిరిజనుల గురించి, తదితరుల గురించి పట్టుకున్న నాయకులు గతంలో లేరు. అప్పుడు నందమూరి తారక రామారావు గారు, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు తప్ప మొత్తం మీద ఎస్టీలు కావలి తర్వాత మా గూడూరులోనే ఎక్కువ మంది ఉన్నారు. మత్స్యకారులు కూడా అదేవిధంగా మాకు ఉన్నారు. ముఖ్యంగా చాలామంది ఎస్టీలకి రేషన్ కార్డ్స్ లేవు, ఆధార్ కార్డులు లేవు. ఇది ఒక అవకాశం. రెండో తేదీన సైట్ ఓపెన్ అయింది. దయచేసి మన వాళ్ళని తీసుకెళ్లి రేషన్ కార్డు ఎవరికి లేవో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు నమోదు చేయించమని చెప్పి కూడా యూత్కి రిక్వెస్ట్ చేస్తున్నా. మేము కూడా మా తెలుగుదేశం పార్టీ లీడర్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేశాం. ఆల్మోస్ట్ మా వాళ్ళు ఆ పనిలో ఉన్నారు. మీరు కూడా ఉంటే ఇంకా బాగుంటుందని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ముఖ్యంగా ముసలి వాళ్ళకి పెన్షన్లు కూడా రెండో తేదీ నుంచే సైట్ ఓపెన్ అయింది. ముసలి వాళ్ళకి కానివ్వండి, మామూలు యాభై సంవత్సరాలు అనేటువంటి ఎస్టీలకి, మత్స్యకారులకు కూడా రానిటి వాళ్ళందరూ కూడా దయచేసి సైట్ ఓపెన్ చేసుకొని దాంట్లో నమోదు చేసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరికి కూడా. ఎందువల్లంటే మళ్ళీ మిస్ అయితే ఇంకెప్పుడో, కాబట్టి ఒక అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, కాబట్టి ఉపయోగించుకోమని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఆరో తేదీ నుంచి, అంటే రేపటి నుంచి రెవెన్యూ సదస్సులమ్మ, అంటే గతంలో మీ భూమిని ఎవరైనా జమీందారు ఇంకోరు ఆక్రమించుంటే మీరు రేపు ఆ రెవెన్యూ సదస్సులో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మొత్తం రెవెన్యూ సిబ్బంది మీ మీ ఊళ్ళో ఉంటారమ్మా. దయచేసి మీరు వెళ్ళండి. మీ భూములు ఎవరైనా ఆకుపై చేస్తుంటే ఆడ అర్జీ ఒకటి ఇవ్వండి. ఖచ్చితంగా తక్షణ పరిష్కారం చేసేటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తారని చెప్పి మీ అందరూ నేను తెలియజేస్తున్నా. కాబట్టి దీన్ని ఉపయోగించుకోమని చెప్పి అందరికీ తెలియజేస్తున్నా. అట్లాగే ఎవరున్నా సరే గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నటువంటి పేదవాళ్ళ భూములు కాన లాక్కొని ఎవరన్నా ఉంటే వాళ్ళ భరతం కూడా పడతానని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. ఎస్పెషలీ కోట మండలం కేశవరం గ్రామ సభకి మేము వెళ్తున్నాం. అక్కడ కేశవరంలో ఎవరైతే పేద ప్రజల భూములు ఆకుపోయి చేశారో అవన్నీ కూడా తీసి బయట పెట్టి ఖచ్చితంగా ఎవరైతే ఈ పని చేశారో వాళ్ళకి శిక్ష పడే విధంగా ఖచ్చితంగా చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ చిల్లకూరు మండలంలో పేదవాళ్ళ భూములు ఆకుపోయి చేసి మొత్తం ఆ సిలికా ఎవరిదమ్మా? మందే, పేదవాళ్ళదే. కానీ మీరు ఆడ పని చేసుకోవాల్సిందే. డబ్బులు వచ్చేది, కోట్లు వచ్చేది వాళ్ళకి, కానీ అవి మనవి. ఎస్సీ ఎస్టీ గిరిజనులకు సంబంధించినటువంటి ల్యాండ్స్ అవన్నీ కూడా మన భూముల్ని వాళ్ళు తీసుకొని తద్వారా కోట్లు సంపాదిస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా ఎస్టీల భూములు, ఎస్సీల భూములు, అలాగే మత్స్యకారుల భూములు వేరే వాళ్ళు దౌర్జన్యంగా లాక్కొని వాళ్ళు పొలాలు దున్నేటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. ఎస్పెషల్లీ గూడూరు నియోజకవర్గంలో ఎక్కువ ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. దయచేసి అందరికీ చేతులు దండం పెడుతున్నా. దయచేసి మీరు ధైర్యంగా నిజాయితీగా గ్రామ సభలకు వెళ్ళి మీకు ఏ నష్టం జరిగిందో చెప్పాల్సిందిగా మీ అందరు నేను తెలియజేస్తున్నా. గౌరవ వేదిక నాయకులందరూ కూడా తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఈ నియోజకవర్గం వంటి తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర నుంచి అందరూ కూడా ఖచ్చితంగా గ్రామ సభలకు అటెండ్ అయ్యి ఎక్కడైతే పేదవాళ్ళ భూములు పార్టీలకు అతీతంగా ఎక్కడైతే గొప్ప వాళ్ళు లాక్కున్నారో అవన్నీ కూడా తిరిగి పేదవాళ్ళకి ఇప్పించాలని చెప్పి వేదిక వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది ఒక మంచి అవకాశం. ఇక్కడ అవకాశాలు ఎప్పుడు ఎవరు ఇయ్యరు. పోయిన ఐదు సంవత్సరాల్లో వాళ్ళు నాకు ఐదు ఎకరాలు ఉంటే మొత్తం ఐదు ఎకరాలు చేసి రెండు ఎకరాలను చూపిస్తుంది. అదేమని అడిగితే భూ సర్వే అంట, పైన వచ్చి తిరిగేసి వెళ్ళిపోయింది. మొత్తం అవకతవకలు జరిగాయి టోటల్గా. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆపేసాం. అట్లాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే మన భూమి ఆయన పేరు మీద ఉంటుంది, మన పట్టా మీద ఆయన ఫోటో ఉంటుంది. ఏమ్మా మీ తాతలు మీ నాయన సంపాదించిన పట్టాల మీద మీ తాతల ఫోటోలు ఉంటే సంతోషం, కానీ ఆయన ఫోటో వేసుకున్నాడు ఇంతకుముందు, మీ అందరికి తెలుసు. అలాంటివన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు రద్దు చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి గిరిజనులన్నా మత్స్యకారులన్నా ప్రేమ. కాబట్టి మీరందరూ కూడా నాకెవరు లేకపోయినా మీరందరూ నన్ను గెలిపించారు. మీకు మీ కాళ్ళకు నమస్కారం చేస్తా. ఎందువల్లంటే నేను కూడా నాకెవరు అనలేరు, అంతా మధ్యతరగతులు నాకు అండుండింది, గొప్ప వాళ్ళు ఎవరు నాకు అనలేరు ఈ నియోజకవర్గంలో. నాకు అండుండింది మీరే. మీ దయ వల్ల ఈరోజు రెండోసారి ఎమ్మెల్యే గెలిచానని చెప్పి నేను తెలియజేస్తున్నా. బషీర్ అని తెలుసు, నేను తొంభై ఐదులో మున్సిపల్ చైర్మన్ని, నేను ఉండింది దళిత వాళ్ళు. అప్పుడు కూడా ఏ కార్యక్రమం పిలిచినా ఖచ్చితంగా రషీద్ అన్న మన బషీర్ అన్న కార్యక్రమానికి వెళ్ళి అటెండ్ అయ్యేవాడిని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దళిత వాడిని వదిలి ఎక్కడికి బయటికి పోలా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత. ఎందువల్లంటే నేనుండే దళిత వాళ్ళు పేదవాళ్ళ మధ్యలోనే, అక్కడ ఏమున్నా అక్కడే ఉంటాం. నేను ఎమ్మెల్యే అయితే అక్కడికి ఎవరు రారన్నారు ఒకసారి. అబ్బా ఎందుకయ్యా సునీల్ కుమార్ ఆ దళిత వాళ్ళు ఉంటావు, ఎవరు నీ దగ్గర రారాయా అంటే చూద్దామా ఎట్లారో అని చెప్పి నేను ఆడనే ఉన్నా. ఎవరి కోసం వస్తారు? ఎమ్మెల్యే అయితే రావాలి కదా, మీ మీ ప్రతినిధి కదా, మీ దగ్గర గెలిచేవాడు కదా. ఎంత పెద్దవాడినా ఆడకు రావాల్సిందే, ఎంత పెద్ద ఆఫీసర్ అయినా ఆడకు రావాల్సిందే. అంటే ఓట్లు మాత్రం మనవి కావాలా, మన ఇళ్ళకి ఆడకు రారు, అన్యాయం కదా ఇదే. కాబట్టి ఆ విషయాన్ని మాత్రం మీరు అందరూ కూడా ఖచ్చితంగా మీరు తయారు కాండి, నాయకత్వంలో ఎదగండి అని చెప్పి మీ పేదలందరికీ నేను తెలియజేస్తున్నా. ఎల్లకాలం ఒకే నాయకత్వం కాదు, చాలామంది చదువుకున్నటువంటి యువకులు ఉన్నారు. మీరు మీ గ్రామాల్లో మీరు ఆదర్శంగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు బాగా చదువుకోండి. ఇప్పుడే చెప్పారు, చదువు ఉంటేనే మనకి రేపైనా భవిష్యత్తు. మనకు కూడా మా చదువు ఉంటేనే మన భవిష్యత్తు. మన బిడ్డల్ని చదివించండి. ఈరోజు చదివిస్తే మీ స్కూళ్ళలో కూడా ఫ్రీగా చంద్రబాబు నాయుడు గారు మీ అందరూ కూడా ఈరోజు ఫీజులు కట్టే విధంగా చేసే కార్యక్రమం అని చెప్పి మీ అందరు నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు నేను రెవెన్యూ అధికారులకి ఈ యొక్క సభ ద్వారా తెలియజేస్తున్నా, నిజాయితీగా మీరు కాన ఈ యొక్క రెవెన్యూ సదస్సులు కాన పెడితే కొన్ని వేల ఎకరాలు బయటకు వస్తాయి నియోజకవర్గంలో అని చెప్పి నేను తెలియజేస్తున్నా. పేదవాళ్ళ భూములు ఆక్యుపై చేసి రొయ్యలు గుంటలు చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా బయటపడతారు. ఎందువల్ల చెప్తున్నానంటే అన్యాయం. మన తాతల దగ్గర, మన నాయనల దగ్గర ఐదు వందలు వేలు. మీ యొక్క బడిలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, బడి రిపేర్లు ఉన్నాయా, లేకపోతే మీకు అక్కడ వాటర్ సప్లై లేదా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా, అన్నం బాగలేదా అని డిస్కస్ చేసి ఒక పేపర్లో రాసి మీరు తీర్మానం చేసి ఇస్తేమ్మా మన నాయకుడు యువ నాయకుడు లోకేష్ బాబు గారు అన్ని బడుల్లో ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించేందుకే ఈ యొక్క తల్లిదండ్రుల సమావేశం ఏర్పాటు చేశాడమ్మా. మీరు ఖచ్చితంగా పాల్గొనమని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. నా నియోజకవర్గంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా మీ మీ స్కూళ్ళలో ఖచ్చితంగా మీరు వెళ్ళి పాల్గొని ఆ యొక్క స్కూల్లో ఉన్నటువంటి ఇబ్బందులు అలాగే రిపేర్లు అన్నీ కూడా మీరు రాసి ఒక పేపర్ మీద రాసి తీర్మానం చేసి మీరు హెడ్ మాస్టర్కి ఇస్తే ఆ హెడ్ మాస్టర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్తుంది. మేము కూడా తీసుకెళ్లి గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి ఇచ్చి మ్యాక్సిమం మేము అవన్నీ కూడా చేసే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే కోటలో మీటింగ్ జరిగింది.
ఆల్రెడీ పెద్దలు మా జగన్మోహన్ అన్న నాకు చెప్పాడు, ఏందయ్యా రోడ్డు ఇంత అన్యాయంగా ఉందని. నేను ఎప్పుడు అటు పోయేవాడిని, ఇటు వెళ్ళిపోయేవాడిని సెలవుకున్నట్టు ఇంటికి. ఈరోజు అక్కడ దాకా పోయినాను. ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉందన్న. ఈ తుఫాను అయిపోయిన తర్వాత మొత్తం రోడ్డు సిమెంట్ రోడ్డు వేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మా జగన్మోహన్ అన్న గారికి తెలియజేస్తూ, ఒక మంచి అవకాశాన్ని ఇచ్చి ఇంతమంది నా వాళ్ళని, నా పేదవాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చినటువంటి మా బషీర్ అన్నకి చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి మా దినేష్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.